నెగిటివిటీ అనేది చాలా వరకు మన మైండ్లో వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ నెగిటివిటీ కాకుండా, ఎందుకంటే ఒకటి గమనించాలి మనం, మన తల్లిదండ్రులు చదువుకోలేదు. వాస్తవానికి కొంతమంది పేరెంట్స్ చదువుకొని జాబ్ చేస్తూ ఉండొచ్చు, కొంతమంది చాలా వరకు చదువుకోలేదు. వాళ్ళు మంచిగా బతుకుతున్నారు, బతుకుతారా లేదా? మీరు కూడా బతుకుతారు. దయచేసి నెగిటివిటీ అనేది రాకుండా, రెండోది కంపారిజన్ చేసుకోకుండా, ఎందుకు నేను ఈ జాబ్ చేయాలి అని ఆలోచించండి. నువ్వు లెక్చరర్గా అవుతావా, ఎంఆర్ఓ అవుతావా, కలెక్టర్ అవుతావా, డ్రైవర్ అవుతావా, ఇంకేదో పోలీస్ అవుతావా, ఎస్ఐ అవుతావా, what ever it is, ముందు నేను ఎందుకు ఇది కావాలని ఆలోచించండి. దాన్ని ఇష్టపడి చదవండి, అప్పుడు మాత్రమే మీరు సాధిస్తారు. దయచేసి కంపారిజన్ చేసుకోకండి, ఎవరితో కంపారిజన్ చేసుకోకండి. మీరు ఖచ్చితంగా సాధించాలనుకుంటే ఇరవై నాలుగు గంటలు ప్రతి ప్రతి గంట మన చేతిలో ఉండాలి. ఎంతసేపు పడుకోవాలి, ఎంతసేపు చదువుకోవాలి. రెండోది, కొంతమందికి ఇంగ్లీష్ అంటే భయం ఉంటుంది. ఇంకోటి, కొంతమందికి అర్థమెటిక్స్ అంటే భయం ఉంటుంది. మనకి జిఎస్లో బాగా మంచి నాలెడ్జ్ ఉన్నా మ్యాథ్స్ అంటే భయం ఉంటుంది. ఒకటి, భయపడకండి. నేర్చుకుంటే ఏదైనా వస్తుంది, తలుచుకుంటే ఏదైనా వస్తుంది.